ఏంది ప్రతీక్?
చేతులు ముందుకు చాచి ప్లెడ్జ్ నేను చెప్పినట్టు. Having solemnly all its citizens, justice, social of thought, expression, belief, assuring the dignity of the individual on this twenty hereby adopt, enact.
అనేది జరుగుతుంది కాబట్టి ఇది ఎంతో గొప్ప దినం.
ఈరోజు seventh seventy fifth constitution day సందర్భంగా father of Indian constitution Shri doctor B R Ambedkar స్టాచ్యూకు ఇప్పుడు నివాళి అర్పించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు లెవెన్ థర్టీకి అన్ని కార్యాలయాల్లో కాన్స్టిట్యూషన్ ప్లెజ్, ప్రియాంబుల్ ప్లెజ్ తీసుకోవడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఇంకా డిఫరెంట్ యాక్టివిటీస్ కూడా జిల్లా వ్యాప్తంగా ఈ రోజు ప్లాన్ చేయడం జరిగింది. ఏదైతే మనకు కాన్స్టిట్యూషన్ల చెప్పి ఉన్న ప్రిన్సిపల్స్ని లెటర్ అండ్ స్పిరిట్ ఇంప్లిమెంట్ చేయడానికి రెజల్యూషన్ తీసుకోవడం కూడా జరుగుతుంది. కాన్స్టిట్యూషన్లో ఉన్న రైట్స్ని కూడా, అదేవిధంగా డ్యూటీస్ ఉన్నాయి, అవి అన్నింటినీ కూడా ప్రజలు ప్రతి ఒక్కరు కూడా వారి డ్యూటీస్ని నిర్వహించాలి. అదేవిధంగా రైట్స్ని కూడా ప్రతి ఒక్కరు కూడా అందించే విధంగా మనం అందరూ కూడా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు రాజ్యాంగ ఆమోద దినోత్సవం. ఈరోజు మన కాన్స్టిట్యూషన్ మన దేశంలో అమలు పడిన రోజు ఈ ఈ దినము. మనం ఇన్ని ఇంత అభివృద్ధి జరుగుతున్నా కానీ, ప్రజలకి ఇన్ని హక్కులు వచ్చినా కానీ, బడుగు బలహీన వర్గాలకి అందరికీ ఎన్నో హక్కులు వచ్చి ఈ కాన్స్టిట్యూషన్ వల్ల ఈరోజు రూల్ ఆఫ్ లా అనేది జరుగుతుంది కాబట్టి ఇది ఎంతో గొప్ప దినం. ఈరోజు ఈ దినం సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనం ఎలాగైనా గుర్తుంచుకోవాలా. ఈరోజు ప్రతి ఒక్కరూ ఒక వన్ ఓటు వన్ పర్సన్ అనే సమానత్వం తెచ్చింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కాన్స్టిట్యూషన్లో మన కాన్స్టిట్యూషన్ అనేది అసలు అన్ని దేశాల కన్నా చాలా డీటెయిల్డ్ కాన్స్టిట్యూషను, చాలా పర్ఫెక్ట్ కాన్స్టిట్యూషన్ అనేది మనందరికీ తెలుసు. ఈరోజు మన దేశము ఇన్ ఇన్ని ఇండిపెండెన్స్ డే తర్వాత ఇంత అభివృద్ధి చెందిందంటే, ఈరోజు బడుగు బలహీనరు అందరూ అభివృద్ధి చెందిందంటే ఈ కాన్స్టిట్యూషన్ వల్ల. అందుకని ఈ దినము మనందరం గుర్తుపెట్టుకొని డాక్టర్ బిఆర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి జోహార్లు తెలుపుతూ.